హాయ్, హలో, నమస్తే, welcome to NTV special flavours of Hyderabad. మరి ఇవాల్టి ఎపిసోడ్లో మనం దేని గురించి మాట్లాడబోతున్నాం తెలుసా? పొద్దున్న లేవగానే ఇడ్లీయో దోశనో బోండానో పూరియో పడకపోతే మనకు రోజే గడవదు కదా. మరి హైదరాబాద్లో అయితే గల్లీ గల్లీకి దోశ బండి, గల్లీ గల్లీకి పూరి బండి దొరుకుతుంది. కానీ ఏ గల్లీ దొరికినా అంటే హైదరాబాద్ మొత్తంలోనే కోటి దగ్గర ఉన్న ఒక్క ఇడ్లీ దోశ బండి అయితే ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 40 ఇయర్స్ చరిత్ర ఉందంట. హిస్టారికల్ ఇడ్లీ ప్లేస్కి అయితే ఈ రోజు నేను వచ్చేసాను. అదే ప్రగతి టిఫిన్స్. ఇది వచ్చేసి కోటి దగ్గర ఉందన్నమాట. మరి ఈ రోజు ఈ టిఫిన్స్ గురించి ఎందుకు ఆ 40 ఇయర్స్ నుంచి ఇంత స్పెషల్ ఎందుకు అయిందో తెలుసుకుందాం పదండి. జనరల్గా టిఫిన్స్ అంటే అందరు అరే పొద్దున 7 o'clock లేకపోతే మహా అంటే మార్నింగ్ 6 to 11 వరకు ఉంటాయి అనుకుంటున్నారు. కానీ నేను చూపిస్తా, టైం 4:47 అవుతుంది. బట్ స్టిల్ జనాలు చూస్తే ఏదో ఎర్లీ మార్నింగ్ టిఫిన్స్కి వచ్చినట్టు వస్తున్నారు. టైం కూడా లేకుండా ఏ టైంలో అయినా కూడా ఇంత స్పెషల్ టిఫిన్స్ ఏం అందిస్తున్నారు అసలు, వీళ్ళ దాంట్లో అంత స్పెషల్ డిష్ ఏంటి తెలుసుకుందాం. 40 ఇయర్స్ నుంచి ఈ టిఫిన్ సెంటర్ నడుస్తుంది కదా, 40 ఇయర్స్ నుంచి అసలు క్వాలిటీలో కానీ టేస్ట్లో కానీ నమ్మకంలో కానీ ఎటు తిరగబోకుండా ఇంత లెగసీగా మెయింటైన్ చేయడానికి రీజన్ ఏమంటారు?
మా సార్ వాళ్ళు ఎప్పటికీ మెయింటెనెన్స్ ఒకటే రకంగా చేస్తారు. అట్లని అదే ట్రీట్మెంట్ అదే ఉంటుందండి.
సో ఇక్కడ స్పెషల్ ఏమంటారు అంటే ప్రగతి టిఫిన్ సెంటర్కి వచ్చిందంటే దీనికోసం రావాల్సిందే.
స్పెషల్ అంటే గంగా జమున ఎక్కువ, ఇడ్లీ ఉప్మా, మళ్ళీ పోతే dosa, butter dosa, butter paneer, special paneer.
ఇప్పుడు అన్నారు కదా ఇడ్లీ ఉప్మా అని, అసలు హైదరాబాద్లో ఇడ్లీ ఉప్మా కాంబినేషన్, దోశ ఉప్మా.
దానికంటే ఎక్కువ అంటే గంగా జమున అంటే సింగిల్ ఇడ్లీ సింగిల్ ఉప్మా అంటే గంగా జమున అంటారండి ఇక్కడ.
ఓకే, గంగా జమున అని పేరు ఎందుకు పెట్టింది?
ప్రగతి టిఫిన్ తరఫున ఇక అది మనకు ఫస్ట్ నుంచి అదే పేరు పడ్డది, గంగా జమున అని అట్లనే వచ్చేసింది.
మరి ఇట్లా ఇడ్లీకి ఉప్మాకి కాంబినేషన్ పెట్టాలి
కాంబినేషన్ అని కాబట్టి సింగిల్ ఇడ్లీ సింగిల్ ఉప్మా దాని పేరు మార్చారండి.
మళ్ళీ రేట్లు ఎట్లున్నాయి? 40 ఏళ్ళ నుంచి ఇప్పుడు రేట్లు ఏమన్నా పెరిగినాయా, ఎట్లున్నాయి ఇప్పుడు?
40 ఏళ్ళ కిందట అంటే మనకు 1 రూపీకి 8 ఇడ్లీ ఉండే 40 ఏళ్ళ క్రితం. ఇప్పుడు 40కి 4 ఇడ్లీ.
4 ఇడ్లీ. 1 రూపాయి నుంచి 40 రూపాయలకు పెరిగింది. 40 ఇయర్స్ అంటే 40 ఇయర్స్ నుంచి అంతమంది జనాలు ఆదరణ పొందుతున్నారు. ఎలా అనిపిస్తుంది అంటే లైక్ ఇన్ని కాంపిటీషన్స్ వచ్చినా కూడా తట్టుకొని ఎట్లా నిలబడుతుంది?
ఎన్ని వచ్చినా ఇక మనకు పబ్లిక్ సేవ అంతే.
సో అంటే ఇక్కడ అడిగిన వాళ్ళలో కూడా చట్నీ స్పెషల్ అన్నారు. అంటే చట్నీ
ఒకటే చట్నీ అంటే ఒకటే రకం, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే మెయింటెనెన్స్ అండి. పాత వాళ్ళను అడిగినా ఎప్పుడు అడిగినా మనకు వచ్చేవాళ్ళు ఇప్పుడు 40 ఇయర్స్ నుంచి కూడా వస్తున్నారు. చిన్న పిల్లలు అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు కూడా అదే చేష్ట అనేది మారలేదు.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇది ఒకటే బ్రాంచ్ ఉందా, ఇంకా ఏమైనా బ్రాంచెస్?
ఇది ఒకటి ఉంది. మార్నింగ్ మనకు ఇడ్లీ ఉప్మా అంటే ఫేమస్, అది మార్నింగ్ ఉంటుంది ముందట
మళ్ళీ మిగతా మొత్తం డే పొద్దున్న నుంచి ఎంతసేపటి వరకు ఓపెన్ ఉంటుంది?
9 వరకు ఉంటుంది.
మార్నింగ్.
పొద్దున మార్నింగ్ 6:30, ఈవినింగ్ 9.
గంగా జమున అని చెప్పినప్పటి నుంచి అయితే నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నా. ఇడ్లీ ఉప్మా అసలు రెండు డిఫరెంట్ కాంబినేషన్స్ని అలా కలుపుకొని తింటే టేస్ట్ ఎలా ఉంటుందని ఒకసారి లోపలికి వెళ్ళి తినేద్దాం. అసలు ప్లేట్ చూస్తుంటే కన్నుల పండగ ఉంది. ఇడ్లీ ఉప్మా చట్నీ మళ్ళీ దానిపైన తాలింపు, నేను ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానా అనిపిస్తుంది. అండ్ ఈ ప్లేట్ చూసిండ్రా, ఇది ప్లేట్ కాదు యాక్చువల్లీ, this is saucer అంట. 40 ఇయర్స్ నుంచి ఇట్లనే సాసర్లోనే మెయింటైన్ చేస్తున్నారు. ఈ ప్లాస్టిక్స్ కానీ లేకపోతే పేపర్లో కానీ సరిగ్గా ఉండి ఉండక అంటే డికంపోజ్ అవుతాయి కొన్ని, అలాంటి ఏం ఇష్యూస్ లేకుండా మంచిగా సెరామిక్ the saucer. జనరల్గా సాసర్లో చాయ్ తాగడమే అలవాటు నాకైతే. ఫస్ట్ టైం ఇడ్లీ తింటున్నా, సో టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో. ఎమ్మి ఉంది తెలుసా ఇడ్లీ అయితే ఇట్లా కరిగిపోతుంది. నా ముఖంలో గ్లో చూస్తే అర్థమవుతుంది అనుకుంటా ఎంత సాఫ్టీగా ఇట్లా బటరీగా ఉంది. అసలు దోశ చట్నీ అంటే లైక్ దోశ ఉప్మా కాంబినేషన్ మస్తు సార్లు తిన్నాం, కానీ ఫర్ the first time నేను ఇడ్లీ ఉప్మా కాంబినేషన్ తింటున్నా. నాకైతే తెగ నచ్చేసింది. దీని పేరు గంగా జమున ఎందుకు పెట్టినో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ తింటుంటే మాత్రం ఇట్లా లాలాజలాలు నోట్లో ఊరుతాయి కదా, అట్లా అట్లా అనుకుంటా, అట్లా పెట్టిన అనుకుంటా. నాకైతే అంత అమేజింగ్ అనిపించింది. మీరు కూడా ఇక్కడికి వస్తే మాత్రం ఏం తిన్నా తినకపోయినా గంగా జమున మాత్రం పక్కా తినాల్సిందే. నేనైతే తిన్నా, నాకైతే టేస్ట్ నచ్చింది. మరి ఇక్కడ ఆడియన్స్కి ఎంత నచ్చిందో కూడా తెలుసుకోవాలి కదా. ఎలా ఉందండి?
ఏ గుడ్ ఉంది మేము, మంచిగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే ఫస్ట్ టైం తింటున్నా కానీ చాలా మంచిగా ఉంది.
ఓకే, సో మీకు ఎట్లా తెలిసింది దీని గురించి?
యాక్చువల్ అయితే నేను చూసిన ఒక 2-3 టైమ్స్ వచ్చిన, అయితే అప్పుడు కూడా చూసిన, ఇప్పుడు వచ్చి తింటున్నా.
సో మీకు స్పెషల్గా ఏమనిపించింది ఇక్కడ?
స్పెషల్గా అయితే దోశ దోశ బాగుంది మేడం.
మరి గంగా జమున స్పెషల్ అంటే టేస్ట్ చేశారా?
లేదు మేడం, ట్రై చేస్తా.
కానీ ఇప్పుడు మీరు తిన్న వరకు అయితే దోశ నచ్చింది. ప్రైస్ పరంగా ఓకేనా?
Good madam.
ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాం మేము. ఇక్కడ ఈ దగ్గరలో ఉన్న దాంట్లో ఇది ఫేమస్. అక్కడ సిటీలో చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రగతి టిఫిన్స్కి వస్తుంటారు. ప్రగతి టిఫిన్స్ అంటే ఫేమస్ ఇక్కడ. ఎస్పెషల్లీ మసాలా దోశ ఇక్కడ ఫేమస్ అమ్మ.
మీకు ఏది ఇష్టం ఇక్కడ?
నేను అన్ని తింటాను, ఇడ్లీ తింటాను, అన్నీ ఇష్టమే ఇక్కడ. ప్రస్తుతం దగ్గరే కాబట్టి ఇక్కడికే వచ్చి ఇడ్లీ తిని వెళ్తున్నాను.
ఓకే, సో మరి ఎప్పుడు ఇట్లే రష్ ఉంటుందా? ఈ రోజు అయితే మామూలుగా లేదు రష్.
ఈ రోడ్డు వేయడం మూలన ఇక్కడ రెస్ట్ తగ్గిందమ్మా, లేకపోతే అన్ని కార్లు కూడా ఉంటాయి, కార్లలో కూడా వచ్చి తినిపోతుంటారు. ఇక్కడ అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. ఇది ఫేమస్. చాలా మంది మా ఫ్రెండ్స్ ఎక్కడో మాదాపూర్లో హైటెక్ సిటీలో పనిచేసే వాళ్ళు కూడా ప్రగతి టిఫిన్స్ మీకు అక్కడ ఉంటుందట కదా కోటిలో హనుమాన్ టేక్డి అని అడిగి వస్తుంటారు ఇక్కడ.
ఓకే, అంత స్పెషల్ అంటారు అనమాట.
ఏం లేదు, ఇక్కడ మొదటి నుంచి ఉన్నది ఒక నేమ్ అట్లా నడుస్తున్నది, టేస్ట్ బాగుంటుంది. Even if facilities are not good, here it is there.
రోడ్లు మంచి లేకపోయినా కూడా, ట్రాఫిక్ ఫుల్ ఉన్నా కూడా హైటెక్ సిటీ మాదాపూర్ నుంచి కూడా స్పెషల్లీ ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయడానికి వస్తారంట. అంటే స్పెషల్ టేస్ట్ ఎట్లుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇదైతే ఇవాల్టి NTV స్పెషల్ ఎపిసోడ్ అనమాట. గంగా జమున ఇడ్లీ. ఇడ్లీ అనే కాదు, వీళ్ళ దగ్గర బోండా కానీ దోశ కానీ అన్నీ కూడా అమేజింగ్ ఉన్నాయి అంటున్నారు ఇక్కడ ఆల్రెడీ తింటున్న వాళ్ళైతే. మరి నేనైతే లోపల ఉన్న కిచెన్ కూడా చాలా హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ హైజీన్, ఈ క్వాలిటీ ఇవన్నీ ఉన్నందుకే అనుకుంటా 40 ఇయర్స్ నుంచి కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఇంకా చెప్పింది ఏంటంటే ఒక్కరితో స్టార్ట్ చేసిన ఈ ప్రగతి టిఫిన్ సెంటర్ ఇప్పుడు వీళ్ళ దగ్గర 40 మంది ఎంప్లాయీసే ఉన్నారంట. సో అంత అమేజింగ్గా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి మీరు కూడా మార్నింగ్ 6 నుంచి నైట్ 9 వరకు ఎప్పుడు టిఫిన్ తినాలనిపించినా ఇక్కడ సైడ్ కోటి సైడ్ వస్తే మాత్రం హనుమాన్ టేక్డీలోనే ఈ ప్రగతి టిఫిన్ సెంటర్ ఉంది. వచ్చి మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. మరి ఇది ఇవాళ NTV episode, మళ్ళీ కలుద్దాం.